Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri MoonlitTarot. Guys, ఈరోజు మీ పర్సన్ తన మనసులో మాట మీకు ఏం చెప్పాలనుకుంటూ ఉన్నారు అనేది రీడింగ్. గైస్, ఇది లవ్ రీడింగ్. ఇది నో కాంటాక్ట్ సెపరేషన్లో ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది, దూరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. సో చూద్దాం ఏంటి. Universe please give me a great reading. What my viewers person want to. Okay, see ఈ పర్సన్ అయితే మీతో తనకి మళ్ళీ సెకండ్ ఛాన్స్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. రికన్సిలియేషన్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి మళ్ళీ థింగ్స్ని ప్రారంభించాలి, మీతో కలిసి ఏదైనా పనులు చేయాలి, మీతో కలిసి కొలాబరేషన్ అనేది చేయాలి, థింగ్స్ని కలిసి వర్క్ చేయాలి అని వర్కౌట్ చేయాలి అన్నట్టుగా ఈ పర్సన్ మనసులో ఏదో కోరిక అనేది ప్రజెంట్ నడుస్తూ ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే ఈ పర్సన్ తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఎస్, ఖచ్చితంగా సడన్ చేంజ్ అనేది రాబోతుంది. ఈ పర్సన్కి ఇల్యూషన్స్ ఏవైతే ఇప్పటి వరకు మీ గురించి చెడుగా ఏదైతే అనుకుంటూ ఉన్నారో ఇప్పుడు వాటికి ఇల్యూషన్స్కి బ్రేక్ అనేది పడిపోయింది, అవన్నీ తొలగిపోబోతున్నాయి. దీనికంటూ యూనివర్స్ అనేది సపోర్ట్ చేయబోతుంది అన్నట్టు చూపిస్తుంది. సడన్ చేంజ్ అనేది వస్తుంది. ఎస్, ఫైనల్లీ మీరు ఓపికగా ఓపికగా పేషెన్స్ అయితే ఇప్పటి వరకు మీరు లీడ్ చేస్తూ వచ్చారు. థింగ్స్ ఎలా ఇన్బ్యాలెన్స్ అయిపోయినా సరే మీరు ఇప్పటివరకు పేషెన్సీతో ఉన్నారు. అండ్ ఆ పేషెన్సీకి ఇప్పుడు ఎండ్ అనేది వచ్చిందనమాట. ఫైనల్గా డెస్టినీ అండ్ అలాగే యూనివర్స్ అనేది నిర్ణయించబోతుంది ఎవరు ఎవరితో ఉండాలి అనేది. అందుకనే ఈ పర్సన్ ఇంకా తెలుసుకుంటున్నారు, ఇల్యూజన్స్ అన్నిటికీ పోతున్నాయి. మీ గురించి ఏదన్నా తప్పుగా ఇప్పటి వరకు అనుకుని ఉంటే దానికి సారీ చెప్పాలి. ఈ పర్సన్ మీకు మళ్ళీ రిటర్న్ రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎస్, డివైన్ మాస్కులిన్ ఈ పర్సన్ తను తను ప్రూవ్ చేసుకోవాలి అని అయితే ప్రజెంట్ అనుకుంటూ ఉన్నారు ఖచ్చితంగా. ఎస్, మీ ఎనర్జీ ఇప్పుడు ఈ పర్సన్ని మళ్ళీ అబ్సెషన్ అయ్యేలాగా చేస్తూ ఉంది మీ పట్ల. ఎస్, ఓపెన్ హార్ట్, తనలో మన తన మనసు విప్పి ముందు మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ చేయాలి, మాట్లాడాలి. ఒక్కసారి మీరు మాట్లాడతారా, ఛాన్స్ అనేది ఇస్తారా అని అయితే ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇది అనేది ఈ పర్సన్ని వల్నరబుల్ చేస్తుంది, ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉన్నారు. సో ఇతని మనసులో మాట అయితే ఇది. మీతో క్రేవింగ్ ఎనర్జీ అనేది ఈ పర్సన్లో పెరుగుతుంది. సో గైస్, ఇది ఈరోజు రీడింగ్. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.